ఆల్మోస్ట్ 15 రోజులైంది గ్యాప్ వచ్చి నేను బస్సులు ఎక్కక. బస్ స్టాండ్ చూడండి, పండగ వాతావరణం లాగా ఉంది. కొన్ని బస్సెస్ అయితే మాత్రం 9 అవర్స్, 10 అవర్స్, ఇంకొన్ని అయితే 11 అవర్స్ కూడా ఉన్నాయన్నమాట జర్నీ టైం. సో ఇదైతే 7.5 అవర్స్ మాత్రమే ఉంది. సో ఇడైతే చూడండి, ఇగో డ్రైవర్కి సంబంధించిన బట్టలు, బ్యాగులు అవన్నీ పెట్టారు. అండ్ ఇక్కడ కూడా కాళ్ళ దగ్గర వాటర్ బాటిల్స్ తోటి డబ్బా అయితే ఉంది. ఈ బస్సులో అయితే మొత్తం ముంగడ పరదలేసిర్రు అండ్ లోపల సాంగ్స్ పెట్టిర్రు. అమ్మ ఏందిరా పంచాయతీ ఇది. బస్సు డెకరేషన్ అయితే లోపల నెక్స్ట్ లెవెల్ చేసిర్రు, మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ పువ్వులు. ఒక అంకుల్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ పోతుండు. ఆ బ్రిడ్జ్కి సైడ్కి ఇట్లా ఉంటది కదా వాక్ చేయడానికి వే, సో దాంట్లో నుంచి తీసుకొని వెళ్తున్నాడు. ఎవర్రా మీరంతా అనాలని ఉంది ఈ ట్రాఫిక్ చూసిన తర్వాత. అమ్మో స్పీడ్ చూడండి, 90లో పోతుంది బస్సు. ఏంది amaravati 90లో పోవడం ఏంది, షాకింగ్ ఉంది ఇదైతే. బాబా బాబా ఇదైతే క్రేజీ, క్రేజీ అంటే క్రేజీ. ఏమన్నా కనిపిస్తుందా? అవు అటు నుంచి ఒక ట్రైన్ వస్తుంది మళ్ళీ, ఇది ఇంకా next level. All right, what's up loves, welcome back to my channel. చాలా రోజులు అయిపోయింది బస్ వీడియోలు స్టార్ట్ చేసి. ఇంకా మనము మొన్నటి వరకు ఇండోనేషియాలో ఉండే కొన్ని రోజులు చిల్ అయిన ఉండే నేను. అండ్ ఇంకా వచ్చి నేను ఇండియాకి వచ్చి కూడా 4 రోజులు అయింది. సో కంప్లీట్గా కొంచెం రెస్ట్ తీసుకున్నాను అనమాట. So back to back travelling చేయడం వల్ల కొంచెం రెస్ట్ కావాలనిపించింది, రెస్ట్ తీసుకున్నా అండ్ చిల్ అయిపోయినా. And back to bus videos. So ఇక్కడ నుంచి ఇంకా బస్ వీడియోలు అయితే కంటిన్యూస్గా చేస్తా. అండ్ మీరు అడిగిన రూట్లో నేనైతే ఇప్పుడైతే వీడియో అయితే చేయబోతున్నా. చాలామంది Vijaywada to Tirupati వచ్చేసి వీడియో కావాలన్నారు. సో అందు గురించి అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నా ఈరోజు. అండ్ నెక్స్ట్ కూడా మీకు బస్ వీడియో వచ్చేసి ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ నేనైతే మాత్రం మీకు ఆ రూట్లో అయితే చేస్తా. అండ్ ప్రజెంట్ అయితే నేను విజయవాడలో ఉన్నా, పండిత్ నెహ్రూ బస్ స్టాండ్లో. అండ్ ఇప్పుడైతే మాత్రం ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నా. జస్ట్ ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ తిన్నా, 10 o'clock మన బస్సు. సో ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. అండ్ ఎండ మాత్రం టూ మచ్ అంటే టూ మచ్ ఉంది. సో ఉన్నట్టుండి సడన్గా మళ్ళీ బస్ స్టాండ్లోకి రాగానే బస్సులన్నీ చూడంగానే ఒక type of happiness and nostalgic feeling వస్తుంది అనమాట. ఆల్మోస్ట్ 15 రోజులైంది గ్యాప్ వచ్చి నేను బస్సులు ఎక్కక. సో ఇప్పటి నుంచి కంటిన్యూస్గా ఎక్కుతా. ఇంకా బస్ స్టాండ్ చూడండి, పండగ వాతావరణం లాగా ఉంది. అండ్ ఆబ్వియస్లీ ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, సో మొత్తం రద్దీ రద్దీ ఉంది బస్ స్టాండ్. నేను ఎప్పుడు ఇంత చూడలేదు బస్ స్టాండ్ ఈ రద్దీ రద్దీ, ఇంత రద్దీ రద్దీగా ఇక గత 4 నెలల్లో. ఓకే, ఇంకా మన బస్సు కూడా వచ్చేసింది, Volvo 9400 Amaravati. So platform number 17, 18 దగ్గర అవుతుంది బస్ అయితే. జస్ట్ ఇప్పుడే తీసుకొచ్చి పెట్టారు. 9:20కి బస్ అయితే వచ్చింది. ఇంకా సర్వీస్ నెంబర్ వచ్చేసి 47140.
అయితే మాత్రం రిజర్వేషన్ చేసుకున్నా. సో ఈ టైంలో రిజర్వేషన్ అయితే పక్కా చేసుకోవాలి, ఎందుకంటే పండగ టైం కదా. సో బస్సులు అన్నీ ఫుల్ ఉంటాయి. అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే ఆర్టీసీ ప్రైజ్లు అయితే మాత్రం పండుగ ఉన్నా పండుగ లేకపోయినా ఎప్పుడు ఒకటిలా ఉంటాయి అనమాట. పండుగ ఉందని చెప్పేసి ఎక్కువ అయితే ఉండదు, బట్ సర్వీసెస్ అయితే ఎక్కువ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు పండుగ టైంలో. ఈ రోజు మనం కవర్ చేయబోయే డిస్టెన్స్ వచ్చేసి అరౌండ్ 400 కిలోమీటర్స్. సో బస్ రూట్ వచ్చేసి విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు మీదకి వెళ్ళి తిరుపతి అయితే రీచ్ అవుతుంది అనమాట. సో ఈవినింగ్ 5:45కి రీచ్ అవుతుంది బస్సు. సో మొత్తం కంప్లీట్గా 7.5 hours journey. ఇంకా ఎస్పెషల్లీ ఈ బస్సులో నేను ట్రావెల్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంది అని అంటే, సో జర్నీ టైం తక్కువ ఉందన్నమాట. సో ఇదే రూట్లో వేరే బస్సెస్ సర్వీసెస్ కూడా ఉన్నాయి, సూపర్ లగ్జరీ ఉంది అండ్ ఎక్స్ప్రెస్ కూడా ఉంది. సో బట్ దానికి టైం వచ్చేసి కొన్ని బస్సెస్ అయితే మాత్రం 9 అవర్స్, 10 అవర్స్, ఇంకొన్ని అయితే 11 అవర్స్ కూడా ఉన్నాయన్నమాట జర్నీ టైం. సో ఇదైతే 7.5 అవర్స్ మాత్రమే ఉంది. సో అందు గురించి అని చెప్పేసి నేను ఈ బస్ అయితే బుక్ చేసుకున్నా. సో నాకు టికెట్ ఫేర్ వచ్చేసి 1050 రూపీస్ అయితే పడింది, ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్. సో ఆఫ్లైన్లో నాకు తెలిసి ఒక 50 రూపాయలు ఏమో తక్కువ ఉంటుండొచ్చు అంతే. అండ్ ఈ బస్ ఎక్స్పీరియన్స్ కూడా చూద్దాం ఈ రూట్లో ఎట్లుంటుంది ఏంది అన్నది. సో నేను ఫ్రంట్ సీట్ అయితే బుక్ చేసుకున్నా. సో ఇక్కడనే డ్రైవర్కి వెనకాలనే ఉందన్నమాట. సో మీకు మంచి ఇక్కడ నుంచి వ్యూ కనిపిస్తుంది అని చెప్పేసి నేను ఈ సీట్ అయితే బుక్ చేసుకున్నా. కాకపోతే ఇక్కడ ఏంది అని అంటే దీని పక్క సీట్ అయితే మొత్తం ఇది డ్రైవర్ కోసం అంట. బట్ ఇది ఆన్లైన్లో మనకైతే అవైలబుల్ ఉండే మనం బుక్ చేసుకున్నాము. సో ఇడైతే చూడండి, ఇగో డ్రైవర్కి సంబంధించిన బట్టలు, బ్యాగులు అవన్నీ పెట్టారు. అండ్ ఇక్కడ కూడా కాళ్ళ దగ్గర వాటర్ బాటిల్స్ డబ్బా అయితే ఉంది. సో చూద్దాం, కొంచెం సేపు అయిన తర్వాత మనము వెనకకు పోదామా లేకపోతే ఇక్కడనే ఉండి వ్లాగ్ చేద్దామా అన్నది మనం చూద్దాం. ఎందుకంటే నేను బుక్ చేసుకుంది మెయిన్ మీకు ముంగట నుంచి వ్యూ చూపించడానికి. సో బస్ అయితే ఇంకా బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాం మేము. సో బస్ అద్దంకి అయితే చూడండి, వెంకటేశ్వర స్వామి ఫోటోలు అయితే ఉన్నాయి పైన కింద. సో అండ్ కార్నర్లో ఇక్కడ గంధంతో సూపర్ ఫాస్ట్ అని చెప్పేసి రాశారు. I think వీళ్ళు టైంకి తీసుకెళ్తారు అనుకుంటా. సో అందు గురించి అని అట్లా రాసినట్టున్నారు. ఈ బస్సులో అయితే మొత్తం ముంగడ పరదలేసిర్రు అండ్ లోపల సాంగ్స్ పెట్టిర్రు. అమ్మ ఏందిరా పంచాయతీ ఇది. సో ఇప్పుడు తీసి బ్లాక్ చేయాలి. ఇది తీస్తే సగమే కనిపిస్తుంది, కొంచెం ముందు పోయిన తర్వాత చూద్దాం. ఈ ముందు ట్రాఫిక్ చూడండి, ఘోరంగా ఉంది ట్రాఫిక్. విజయవాడ నుంచి బయట పోయేదాకా మనకి ట్రాఫిక్ అయితే తప్పదు, ప్రతిసారి ఇదే ఉంటుంది. ఎస్పెషల్లీ మార్నింగ్ టైంలో అయితే పీక్ పీక్ అంటే పీక్లో ఉంటుంది. And ఈవినింగ్ టైంలో కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఎస్పెషల్లీ 6 తర్వాత. ఎందుకంటే ట్రావెల్ బస్సెస్ అవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, సో దానివల్ల ఎక్కువ రద్దీ రద్దీ ఉంటుంది. సో ఇంకా మన జర్నీలో డ్రైవర్ వచ్చేసి ఈ అన్ననే అనమాట. సో అన్ననైతే నేను ఇప్పుడైతే ఏం డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే డ్రైవింగ్లో ఉన్నాడు కాబట్టి. సో కృష్ణానది బ్రిడ్జ్ పైన అవుతున్నాం ప్రజెంట్ మనము. సో ట్రాఫిక్ అయితే చూస్తున్నారు కదా బ్రిడ్జ్ పైన. మొన్న వరదలు వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ కింద ఫుల్ నీళ్ళు ఉండేవి, ఇప్పుడు మొత్తం ఎండిపోయినాయి. సగం నీళ్ళున్నాయి, సగం మట్టి కనిపిస్తుంది అంతే. దీని పక్కనే రివర్ ఫ్రంట్ అనేది పార్క్ లాంటిది ఉంది బ్రిడ్జ్ కింద.
సో బస్సు డెకరేషన్ అయితే లోపల నెక్స్ట్ లెవెల్ చేసారు. మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ పువ్వులు, తర్వాత దండలు, దేవుడి ఫోటోలతో మొత్తం డెకరేషన్ అంతా నెక్స్ట్ లెవెల్ ఉంది. బాగుంది చూడ్డానికి. బట్ I think మీకే వ్యూ సరిగ్గా కనిపిస్తలేదు అనుకుంటున్నా.
ఇంకా భవానీ దర్శనం స్టార్ట్ అయితే ఇంకా ట్రాఫిక్ స్టార్ట్ అవుతాయి అవి కూడా.
బైక్ వాళ్ళు అయితే ఒక రేంజ్లో నడిపిస్తున్నారు. ఇగో ముందు చూడండి, స్కూటీ అయినా ఫోన్ వాడుతున్నాడు, ప్లస్ హెల్మెట్ లేదు. అక్కడైతే మాత్రం ఇంకొక అంకుల్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ పోతుండు.
ఏమీ లేదు నా నిజంగా.
ఆ బ్రిడ్జ్కి సైడ్కి ఇట్లా ఉంటుంది కదా వాక్ చేయడానికి వే, సో దాంట్లో నుంచి తీసుకొని వెళ్తున్నాడు. అది కూడా పిల్లిని కూర్చోబెట్టి ఒక లేడీ కూర్చుంది వెనకాల, అట్లా వెళ్తున్నాడు. అట్లుంది పరిస్థితి. అందరిది ఒక బాధ ఉంటే ముందు స్కూటీ మీద వెళ్తున్నాంది వీంది ఒక బాధ ఉన్నది. వీడు ఫోన్ మాట్లాడుకుంటా బస్కి అడ్డంగా పోతున్నాడు. అసలు వే ఇయర్ని కూడా ఇయ్యట్లే. ఇందాకైతే రప్పమని అడ్డం వచ్చేసిండు.
మన కాదుగా.
ఇదేంది ఎల్లో ప్లేట్ ఉంది వెరైటీగా, అంటే ట్యాక్సీ బండి అయింది.
Petrol full tank.
ఏసీలో కూర్చున్నాం కానీ బట్ స్టిల్ ఇంకా వేడి అనేది తెలుస్తూ ఉంది. అలా వైకుంఠపురంలో సినిమా అయితే పెట్టారు. ఇది ఒకటి ఆడియో ఒకటి, స్పీకర్ నా నెత్తి మీదనే ఉంది, ఫుల్ సౌండ్ వస్తుంది. ఫ్రంట్ సీట్ నుంచి బ్యాక్ సీట్కి అయితే వచ్చిన, ఎందుకంటే సో అక్కడ నాయిస్ ఎక్కువ ఉంది అండ్ దానితో ఇంకా డ్రైవర్ కూడా కూర్చుంటున్నాడు. అండ్ సో అందు గురించి అని చెప్పేసి ఆల్మోస్ట్ 7th నుంచి 8th రో బ్యాక్ సైడ్లో అయితే ఉన్నా ఇప్పుడు నేను. ఇంకా ఇక్కడైతే విండో సీట్ అయితే దొరికింది. కాకపోతే ఏంటంటే కొంచెం ఎండ కొడుతుంది బాగా. అబ్బా, ఈ బస్సులో సినిమాలు పెట్టి చంపుతుర్రు. యాక్చువల్గా పొద్దున్న నుంచి స్టార్ట్ అయింది, ఇప్పటిదాకా నడుస్తూనే ఉంది నీ అమ్మ. దీంట్లో ఏమన్నా నాకు ఓన్లీ నాకే ఇది ప్రాబ్లం, మేబీ అందరికి ఉందో లేదో నాకే తెలియదు. ఎందుకంటే నేను వీడియో షూట్ చేస్తున్నా కాబట్టి నాకు వేరే డిస్టర్బెన్స్ వస్తే కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది. అండ్ మీకు కూడా చూసే ముందు కూడా మీకు కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుండొచ్చు అని అనుకుంటున్నాను నేను. సో వాల్యూమ్ తక్కువ చేయమని మనం చెప్పలేము, పెంచమని కూడా మనం చెప్పలేము. వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేస్తారు. ఇంకా మనం అడ్జస్ట్ చేసుకొని వెళ్ళాలి, ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కాబట్టి అట్లే ఉంటుంది. గుంటూరు బస్ స్టాండ్కి జస్ట్ ఇప్పుడే ఎంటర్ అవుతున్నాం మనము. Welcome to NTR bus station Guntur. Guntur నుంచి మనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారా? ఒకవేళ ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి జరా. హాయ్ అని కింద కామెంట్ చేయండి. అండ్ డెఫినెట్లీ నేను వాళ్ళకి రిప్లై ఇస్తాను. అట్లనే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది గుంటూరు నుంచి ఉన్నారా లేదా అని చెప్పేసి. I think ఉండే ఉంటారు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. కొంచెం స్పీడ్ మంచిగానే మెయింటైన్ చేస్తున్నారు, 80 పైనే పోతుంది. నేను యాక్చువల్గా 80 లోపే పోతుంది అనుకున్నా, దీనికి లాక్ లేదనుకుంటా.
సో మొత్తానికి అయితే ఒంగోలు రీచ్ అయిపోయినాం. ఇంకొంచెం సేపట్లో మనం బస్ స్టాండ్ లోపలికి అయితే వెళ్తాము. ఒంగోలు బస్ స్టాప్కి వచ్చినాము జస్ట్ ఇప్పుడే. అండ్ ఇక్కడ కొంతమంది ప్యాసింజర్ని డ్రాప్ చేసి అండ్ మళ్ళీ ఈ బస్ స్టాండ్ నుంచి మేము బయలుదేరిపోతున్నాము. సో రైట్ నో టైం వచ్చేసి 12:40 అవుతుంది. ఒంగోలు బైపాస్లో మనకి ఒక బ్రేక్ అయితే ఉంటుంది అనమాట. ఈ బస్సులో జర్నీ బాగుంది. కాకపోతే ఏంది అని అంటే సో బస్సు చుట్టుముట్టు మొత్తం కరెన్సీ చేయడం వల్ల నాకు మీకు సరిగ్గా నేను బస్ స్టాండ్ చూపించలేకపోతున్నా. ఎందుకంటే ఇదంతా మొత్తం ప్యాక్డ్ ఉంది. ఇగో. ఇంకా ఇక్కడ సైడ్ కూడా మొత్తం అట్లే ప్యాక్ ఉంది. సో ఇంకా ఏం చేస్తాం. కానీ నేను ఒంగోలు రావడం ఫస్ట్ టైం. ఎవర్రా మీరంతా అనాలని ఉంది ఈ ట్రాఫిక్ చూసిన తర్వాత. ఇది బస్ స్టాప్ బయట సినిమా ఇది ఇట్లుంది. టైం వచ్చేసి కరెక్ట్గా 1 అవుతుంది. సో మేము లంచ్ బ్రేక్ కోసం అని చెప్పేసి ఆపినాం అనమాట. సో ఈ హోటల్ పేరు వచ్చేసి Vasishta family restaurant. So Ongole బైపాస్లో ఉంది. ఒక 20 మినిట్స్ బ్రేక్ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మనము తినేసి మళ్ళీ బస్ ఎక్కుదాము. సో ఇక్కడ నుంచి ఒంగోలు స్టార్ట్ అవుతుంది అనుకుంటా. సో ఇక్కడ చూడండి, ఇగో స్వాగతం సుస్వాగతం నగర పాలక సంస్థ ఒంగోలు. రెస్టారెంట్ చిన్నగానే ఉంది.
వాళ్ళ పెట్టి ఫస్ట్ వాళ్ళ పెట్టేయండి.
ఫుడ్ బాగుంది, కాకపోతే ప్లేస్ కొంచెం చిన్నగా ఉండడం వల్ల కంజెస్టెడ్గా అనిపించింది. ఇంకా తొందర తొందర తినేసి నేనైతే బయటకు వచ్చేసిన. సో ఇక్కడ నుంచి ఇంకా మన జర్నీ అనేది కంటిన్యూ చేస్తాం ఇప్పుడు మనం కొంచెం సేపట్లో. సో ఇంకా కొంతమంది ప్యాసింజర్స్ అయితే రావాలి. ప్రాబ్లీ ఒక 5 మినిట్స్లో మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోతాము. ఇప్పటి వరకు జర్నీ అయితే బాగుంది, కాకపోతే ఏంటంటే కొంచెం బోరింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇండియాకి వచ్చిన తర్వాత ఫస్ట్ తిన్న బిర్యానీ ఇది. సో అందుకే బిర్యానీ బాగా తినాలనిపించింది, అందుకే బిర్యానీ తిన్నా. ఇంత చిన్న ప్లేస్లో ఇంత పెద్ద బస్సు పెట్టిర్రు అని అంటే చాలా టాలెంట్ ఉండాలి ఇంత చిన్న ప్లేస్లో బస్సు ఇరికియాలంటే. మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇట్లనే వెనకాల తీయాలి. సో వెనకాల తీసి మళ్ళీ ఈ సందు కనిపిస్తుంది కదా ఇక్కడ ముంగట, ఈ సందు ఎక్కియాలన్నమాట. ఈ సందు మీద నుంచి ఆ రోడ్డు ఎక్కాలి మనము. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఈ బైపాస్ అయిపోయిన తర్వాత మనకు హైవే టచ్ అవుతుంది. మధ్యాహ్నం 1:30కి దోశలు వేస్తున్నారు ఇక్కడ. మార్నింగ్ టైంలో దోశలు తింటారు కానీ మధ్యాహ్నం దోశలు తినడం నేను కొత్తగా చూస్తున్నా యాక్చువల్గా. చలో బాబాయ్ ఒంగోలు. సో ఇక్కడ 30 మినిట్స్ బ్రేక్ తర్వాత మళ్ళీ మా జర్నీ అనేది స్టార్ట్ చేసినాం. యాక్చువల్గా నేను 20 నుంచి 25 మినిట్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేసిన, బట్ 5 నిమిషాల నుంచి 7 నిమిషాలు డిలే అయింది. సో కరెక్ట్గా టైం 11:32 అవుతుంది.
రాకేష్కి ఓన్లీ మన
సింహపురి ఎక్స్ప్రెస్ వే టోల్ గేట్ అయితే క్రాస్ అవుతున్నాం మనం ఇప్పుడు.
అమ్మో స్పీడ్ చూడండి, 90లో పోతుంది బస్సు. ఏంది amaravati 90లో పోవడం ఏంది, షాకింగ్ ఉంది ఇదైతే. ఇదే స్పీడ్లో మెయింటైన్ చేసిర్రు అనుకోండి, నాకు తెలిసి మనం ఈజీగా 5 వరకు రీచ్ అవుతాము. బట్ వీళ్ళు అనుకున్న టైంకే మనల్ని డ్రాప్ చేస్తారు, ఎంత స్పీడ్ పోయినా ఎంత స్లోగా పోయినా. అండ్ ఈ రూట్లో నేను ట్రావెల్ చేయడము I think second time అనుకుంటా, సెకండ్ ఆర్ థర్డ్ టైం. ఒకసారి బైక్ పైన ట్రావెల్ చేసిన, ఒకసారి బస్సులో, అండ్ ఇప్పుడు కూడా బస్సులోనే 3 సార్లు ట్రావెల్ చేసిన. సో ట్రైన్ చూడండి, ఓయమ్మ ఏదో బ్రిడ్జ్ వచ్చింది. బ్రిడ్జ్ కింద వ్యూ అయితే బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. బా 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 ఇదైతే క్రేజీ, క్రేజీ అంటే క్రేజీ. ఏమన్నా కనిపిస్తుందా? అవు అటు నుంచి ఒక ట్రైన్ వస్తుంది మళ్ళీ, ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్. అటు నుంచి ఒక ట్రైను, ఇటు నుంచి ఒక ట్రైను, సూపర్. అదేమో గూడ్స్, ఇదేమో ప్యాసింజర్ ట్రైన్. ఇదేంది ఇది మొత్తం ఎడారిలాగా అనిపిస్తుంది. ఇది చెరువా లేకపోతే ఏందో? చెరువు ఉండేదా ఇంతకుముందు? అక్కడైతే మాత్రం వాటర్ అయితే కనిపిస్తున్నాయి. I think ఇది చెరువు ఉండే అనుకుంటా, బట్ ఇప్పుడు నీళ్ళు ఏం కనిపిస్తలేవు. పొద్దంతా ఎండ దంచింది, ఇప్పుడేమో వర్షం పడినట్టుంది ఇక్కడ. సో రోడ్లన్నీ మొత్తం పచ్చిగా ఉన్నాయి చూడండి. ఓ బాగానే పడ్డట్టుంది వర్షము. అమ్మో ఈడ వర్షం అయితే చాలా టూ మచ్గా పడుతుంది ఈడ. బట్ కెమెరాలో అంత కనిపించట్లేదు, కానీ ఎక్కడోళ్ళు అక్కడ పెట్రోల్ పంప్లలో చిన్న చిన్న షాప్ల దగ్గర వర్షం దెబ్బకి దాక్కున్నారు. ఇంకా కొంచెం సేపట్లో మనం నెల్లూరుకి ఎంటర్ అవుతాము. So I think around 5 or 6 kilometers దూరంలో మాత్రమే ఉన్నాం మనము. అసలు వర్షానికి ఏం కనిపించట్లేదు, మొత్తం అద్దం అంతా మబ్బు మబ్బు అయిపోయింది. నెల్లూరులో ఉన్న బస్ స్టాండ్ లోపలికి అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు. సిటీ లోపలికి నేను ఎప్పుడు రాలేదు. అండ్ నెల్లూరు చాలా పెద్దగా ఉంది యాక్చువల్గా. ఇది యాక్చువల్గా డిస్టిక్ అనమాట. అండ్ దీని కింద చిన్న చిన్న ఊర్లు కూడా ఉన్నాయి. సో బస్ స్టాండ్ లోపలికి వచ్చేసినాం. సో ఇక్కడంతా మొత్తం పార్సల్ కౌంటర్ అవుతుంది. సో ఎన్నిగానం పార్సల్ ఉన్నాయి చూడండి. అల్ట్రా డీలక్స్ బస్సు ఈ టైప్ ఆఫ్ కలర్ నేను ఎప్పటివరకు చూడలేదు. అండ్ డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. అండ్ నెల్లూరు బస్ స్టాండ్ వచ్చేసి ఏదో కాలనీ మధ్యలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. అండ్ చుట్టుముట్టు అన్ని అపార్ట్మెంట్సే ఉన్నాయి ఈ బస్ స్టాండ్ చుట్టుముట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి పైన లాడ్జింగ్, చిన్న చిన్న స్టాల్స్ కూడా ఉన్నాయి, food stalls and water bottle సంబంధించిన అట్లాంటివి. అండ్ ఇప్పుడు బస్ స్టాండ్ నుంచి మనం బయటికి ఎగ్జిట్ అయిపోతా ఉన్నాం.
అండ్ ఇంకా మనం వెళ్ళాల్సింది 28 కిలోమీటర్స్ ఉంది, 42 మినిట్స్ చూపిస్తుంది. యాక్చువల్లీ లెక్క ప్రకారం అయితే 5:45 నుంచి 6 మధ్యలో ఆ టైంలో మనం రీచ్ అవ్వాలి తిరుపతి. బట్ చాలా అంటే చాలా స్లోగా వెళ్తుంది బస్సు. సో నాకైతే మాత్రం లిటరల్లీ ఇరిటేషన్ వస్తుంది నాకైతే. ఇంకా ఏం చేస్తాం, ఇంకా ఆల్మోస్ట్ జర్నీ ఎండుకు వచ్చింది. మధ్యాహ్నం వరకు బాగానే ఉండే, దాని తర్వాత చుక్కలు స్టార్ట్ అయినాయి. నాయుడుపేట క్రాస్ అయిపోయి ఆల్మోస్ట్ ఆల్ ఒక 15 కిలోమీటర్స్ పైనే వచ్చినాము. సో వెదర్ అయితే మాత్రం కంప్లీట్గా ప్లెజెంట్గా అయిపోయింది. ఈరోజు అయితే మాత్రం ఎండ, వర్షం అండ్ ఇప్పుడైతే క్లౌడీ క్లౌడీ అయిపోయింది. ఆ పక్కన కొండ చూడండి, ఆ కొండ పక్కన ఒక చెరువు ఉంది పెద్దది, బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. వచ్చేసినాం అయ్యా తిరుపతి ఫైనల్లీ. సో టైం ఎంత అవుతుందంటే ఇప్పుడు 6:23 అవుతుంది. సో ఇంకొక 1 మినిట్లో దిగిపోతాం మనము.
సో మొత్తానికైతే తిరుపతి అయితే రీచ్ అయిపోయినాం మనము. అండ్ ఈరోజు జర్నీ అయితే మాత్రం పర్లేదు, బాగానే ఉంది. నేను మరీ అంత వరస్ట్ అని చెప్పలేను. సో వేరే బస్సులో అయితే I think నేను ఈ టైం వరకు వచ్చేటోని కాను అనుకుంటా. I maybe 7, 7:30 అయ్యేది. ఈ బస్సులో వస్తేనే 6:30కి తీసుకొచ్చారు. ఇంకా వేరే బస్సులో వచ్చి ఉంటే 7:30 అయ్యేది, 8 కూడా అయ్యేది అనమాట. సో ఇంకా ప్రజెంట్ అయితే మనం తిరుపతి బస్ స్టాండ్లో ఉన్నాం. సో ఇప్పుడు బస్ స్టాండ్లో నుంచి నేను ఎగ్జిట్ అయిపోయి వేరే దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తాను ఇంకా. సో నెక్స్ట్ మీకు ఏ రూట్లో బస్ వీడియో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి, ఏం చేస్తా. I'll see in the next video. Until then, take care, bye, one life.